Welcome to iDream, it's me Anusha Kummal. ఇవాళ మన గెస్ట్ డాక్టర్ దిలీప్ గుడే గారు, consultant physician and diabetologist, Yashoda Hospitals నుంచి. సో డాక్టర్తో మాట్లాడదాం. నమస్తే డాక్టర్.
నమస్తే.
డాక్టర్ గారు, ఈ మధ్య WHO గణాంకాల గురించి ఒక రిపోర్ట్ మనం చూస్తే మన తెలుగు స్టేట్స్లోనే ఊబకాయం కానీ, ఒబెసిటీ కానీ, అధిక బరువు కానీ దాంతో బాధపడుతున్న వాళ్ళు ఎక్కువగా ఉన్నారని, అందులోనూ లేడీస్, మహిళలు ఎక్కువగా ఉన్నారు అని చెప్పారు.
అవును.
సో ఇది ఏ రకమైన అనారోగ్య కారణాలకు వెళ్తోంది? అదేవిధంగా ఎందుకు ఈ రకంగా మన తెలుగు స్టేట్స్ ఎఫెక్ట్ అవుతున్నాయి?
సో దీనికి ప్రాబబ్లీ ఒక 10-15 కారణాలు ఉన్నాయండి.
ఉమ్,
ఎందుకంటే ఒబిసిటీ అనేది ఓవర్ నైట్ వచ్చింది కాదు.
ఉమ్,
కనీసం గత 30-40 ఇయర్స్ నుంచి లైఫ్ స్టైల్ చేంజెస్ జరుగుతున్నాయి.
ఉమ్,
అంటే ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోతుంది, సెడెంటరీ లైఫ్ స్టైల్ పెరుగుతుంది.
ఉమ్,
అంటే 9 to 5 జాబ్స్లో కూర్చొనే ఉండటం, then ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా అంటే ఫిజికల్ యాక్టివిటీ అనేది మనం చూస్తే అసలు ప్రాబ్లీ not existing.
ఉమ్, అవును.
ఎక్సర్సైజ్ చేసినా కూడా అది probably 2 or 3 days per week చేస్తున్నారు. అది కూడా 10-15 మినిట్స్ చేసి సరైన ఎక్సర్సైజ్ చేస్తున్నామని అనుకుంటున్నారు చాలామంది.
ఉమ్, ఉమ్,
సో ఒకవైపు సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే నడక కానీ లేదంటే ఎక్సర్సైజ్ లేకపోవటం, ఇంకోవైపు హై క్యాలరీ ఫుడ్ తీసుకోవటం.
ఉమ్, ఉమ్,
అంటే ఇప్పుడు ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకోండి, లేదంటే వెరీ హై అంటే స్వీట్స్ కానీ షుగర్ కానీ అంటే రకరకాల సింపుల్ కార్బ్స్ డైట్ చాలా ఎక్కువ అవుతుంది.
ఉమ్,
సో ఈ ఒకవైపు ఏమో high calorie diet, fried food, trans fats rich ఉన్న ఫుడ్స్ తీసుకోవటం, ఫాస్ట్ ఫుడ్స్ బేసికలీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే మనకి టైం లేక ఇమ్మీడియట్గా మనకి 10 నిమిషాల్లోనే కావాలి.
ఉమ్,
ఇప్పుడు ఫుడ్ డెలివరీ యాప్స్ కూడా మీరు చూస్తే 10 మినిట్స్లో మేము డెలివరీ చేస్తాం, 5 మినిట్స్ అని.
ఉమ్,
అసలు the concept of slow cooking అనేదే పోయింది.
ఉమ్,
స్లో కుకింగ్లో ఏంటంటే we are trying to preserve the nutrients. Fast కుకింగ్లో ఇమీడియట్గా ఫాస్ట్ ఫాస్ట్గా చేసే దాంట్లో చాలా ట్రాన్స్ ఫ్యాట్స్ పెరుగుతున్నాయి.
ఉమ్,
ఈ ట్రాన్స్ ఫ్యాట్స్కి హార్ట్ డిసీజ్కి డైరెక్ట్ లింక్ ఉంది.
ఉమ్.
In fact there are studies that say that heart disease అంటే హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ ట్రాన్స్ ఫ్యాట్స్ బాగా ఎక్కువ ఉన్న ఫుడ్స్ తీసుకుంటే ఖచ్చితంగా వస్తుంది అనేది ప్రూవ్ అయింది, వెస్ట్రన్ డేటా కానీ ఇండియన్ డేటా కానీ చూస్తే.
okay. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇకపోతే ఒబిసిటీ ఖచ్చితంగా అంటే ఒకవైపు డైట్, ఇంకోవైపు ఎక్సర్సైజ్ లేమి తో పాటు జెనెటికల్గా కూడా మనం ఎట్లా అంటే అర్బనైజేషన్ ఎక్కువ అవుతుంది.
ఉమ్, ఉమ్,
విలేజెస్లో అంటే విలేజెస్లో ఉన్నవాళ్ళు కూడా they want to come to cities and they want to have form a livelihood here.
Um,
Even విలేజెస్లో కూడా మీరు చూస్తే physical activity levels have fallen drastically.
um.
అంటే అగ్రికల్చర్లో కూడా మెషిన్స్ వాడకం చాలా ఎక్కువైపోయింది.
అవును.
సో ఫిజికల్ ఎగ్జర్షన్ అనేది బాగా తక్కువ తక్కువ అయిపోయింది.
ఉమ్,
then complex carbohydrate అంటే అంతకుముందు ఈ బ్రౌన్ రైస్ ఇవే తినేవాళ్ళు, if you go back 30-40 years.
um,
ఇప్పుడు దాన్ని రిఫైన్డ్గా ఇంకా వైట్, ఇంకా వైట్ రైస్ అంటే పాలిష్ చేసి చేసి హైయెస్ట్ క్వాలిటీ రైస్ తీసుకోవడం వల్ల సింపుల్ అంటే వాటి గ్లైసెమిక్ ఇండెక్స్ బాగా పెరుగుతుంది.
ఉమ్,
సో ఒకవైపు high calorie food, then high trans fats food కానీ, స్ట్రీట్ ఫుడ్ కానీ, అంటే చిటికలో వచ్చేసే అన్నీ, అండ్ ప్రిజర్వ్డ్ ఫుడ్ కానీ, అంటే ఫుడ్స్ కొనుక్కొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని then దాన్నే ఒక 4-5 డేస్ రీహీట్ చేసుకొని తినడం అవ్వచ్చు.
అవును.
ఇలాంటి కైండ్ ఆఫ్ లైఫ్ స్టైల్కి అలవాటు పడుతున్నాం. And if you go back, childhood obesity కూడా పెరుగుతుంది.
అవును.
అంటే చిన్నప్పుడే ఇప్పుడు స్కూల్స్లో ప్లే గ్రౌండ్స్ సైజ్ తగ్గిపోతూ వస్తుంది, బిల్డింగ్ సైజులు పెరుగుతున్నాయి, నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ పెరుగుతున్నారు, బట్ ఆడుకోవడానికి ప్లేస్ ఉండట్లేదు. సో ఫిజికల్ యాక్టివిటీ చైల్డ్హుడ్లోనే తగ్గిపోతుంది. చైల్డ్హుడ్ ఒబిసిటీ ఒక రకమైన ఎపిడెమిక్ ప్రొపోర్షన్ లాగా పెరుగుతుంది. అదొక రియల్ మహమ్మారి లాగా తయారవుతుంది ఇన్ఫ్యాక్ట్. ఎందుకంటే ఇవాల్టి ఒబీస్ చైల్డ్, ఇప్పుడు 11 to 14 age గ్రూప్లో ఉన్న ఒబీస్ అంటే ఊబకాయం ఉన్న చైల్డ్ రేపటి డయాబెటిక్ పేషెంట్.
అవును.
రేపటి అంటే I'm talking about just 19, 20 or 25 వచ్చే వరకే ఈ పలానా పర్సన్కి, ఈ కిడ్కి డయాబెటీస్ వచ్చేసే ఇది చూస్తున్నాం.
ఇప్పుడు మీరు అన్నట్టు నిజంగానే ఒకప్పుడు 50-60 ఇయర్స్ వాళ్ళలో చూసే డయాబెటిక్ లాస్ట్ 10 ఇయర్స్లో 19 ఇయర్స్, 20 ఇయర్స్ చాలా యంగ్ పీపుల్లో ఎక్కువైపోయింది డాక్టర్.
ఎస్, రైట్. సో ఇది మెటబాలిక్ డిసీజ్ అయిపోతుంది ఇది బేసికలీ. అంటే ఈ మెటబాలిక్ డిసీజ్లో ఒకటి మాత్రమే డయాబెటీస్, మిగతా మూడు మహమ్మారులు ఉన్నాయి. కొలెస్ట్రాల్ బాగా ఎక్కువ ఉండటం, హైపర్ టెన్షన్, బీపీ రావటం త్వరగా. మనం మీరు చెప్పినట్టు 50 ఇయర్స్లో వచ్చే పైబడ్డ జబ్బులన్నీ ఇప్పుడు we are seeing 20 and all.
జబ్బులన్నీ కూడా.
In fact sugar, BP, కొలెస్ట్రాలే కాకుండా వేస్ట్ సర్కంఫరెన్స్ కూడా పెరుగుతుంది. అంటే వేస్ట్ సర్కంఫరెన్స్ అంటే మామూలుగా పొట్ట చుట్టూ మనం కనుక చూస్తే అది సైజ్ పెరగటం వల్ల ఈ నాలుగు ఫ్యాక్టర్స్ మెటబాలిక్ డిసీజ్ యొక్క పిల్లర్స్, మెటబాలిక్ సిండ్రోమ్ అంటాం. ఈ నాలుగు పిల్లర్స్ మీద హార్ట్ డిసీజ్ స్లాబ్ అనేది ఫామ్ అవుతుంది. అంటే heart Attack risk basically.
okay.
మేము ఎప్పుడో 40s 50sలో వచ్చే పేషెంట్స్కి స్టెంట్స్ అవి వేస్తూ ఉంటాం, అంటే కార్డియాలజీ కొలీగ్స్. బట్ 20sలో చూస్తున్నాం ఈ మధ్య.
అవును.
సిటీ యాంజియో కనుక చేస్తే, అంటే కొరోనరీ యాంజియోగ్రామ్ చేస్తే వాళ్ళలో మూడు మేజర్ ఆర్టరీస్ బ్లాక్స్ కనిపిస్తున్నాయి. Okay, 30%, 60% block, 65% దాటితే మనం స్టెంట్ వేయాల్సి వస్తుంది. సో యంగ్ ఏజ్ గ్రూప్లోనే హార్ట్ అటాక్స్ రావటం, then మనం రొటీన్ చెకప్లో చూస్తే వాళ్ళలో బ్లాక్స్ రావటం అవి చూస్తున్నాం. సో ఎస్, ఒబిసిటీ ఒక రకమైన మూల కారణం వీటన్నిటికీ. సో జెనెటికల్గా కూడా మనం ఏంటంటే కొంచెం ఒక రకమైన అంటే if you compare ఒక 25 year old Caucasian, అంటే ఒక వైట్ పర్సన్ని, then ఒక ఇండియన్, సౌత్ ఇండియన్ని మీరు కనుక తీసుకుంటే, సౌత్ ఇండియన్లో అంటే వెయిట్ వైజ్, హైట్ వైజ్ ఇద్దరు సేమ్ ఫర్ ఎగ్జాంపుల్. కానీ ఈ సౌత్ ఇండియన్ పర్సన్లో heart attack risk is three times higher. Okay, then sugar వచ్చే రిస్క్ ఫైవ్ టైమ్స్ హయ్యర్. ఎందుకు అంటే సిమిలర్ హైట్, సిమిలర్ వెయిట్ ఉన్నా కూడా వీళ్ళలో విసరల్ ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది. అంటే పొట్ట చుట్టూ, ఇంటెస్టైన్స్ చుట్టూ ఉన్న ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది, ఒమెంటల్ ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో వీళ్ళలో షుగర్ ఎక్కువ రిస్క్ ఉంటుంది, షుగర్ వచ్చే రిస్క్. వీళ్ళలో హార్ట్ డిసీజ్ వస్తే, same people 35 age వచ్చేసరికి హార్ట్ డిసీజ్ వస్తే ట్రిపుల్ వెసల్ డిసీజ్, అంటే మూడు ఆర్టరీస్ బ్లాక్ అయ్యే రిస్క్ ఈ సౌత్ ఇండియన్ పర్సన్కి ఎక్కువ ఉంటుంది compare to the white person.
okay.
అలా జెనెటికల్గా కూడా మనం సంహవ్ ఒక రకంగా వీక్గానే ఉన్నాం.
కాబట్టి మన it is important for us to wake up మన అండ్ అండర్స్టాండ్ these facts. ఇవన్నీ స్టడీస్లో పబ్లిష్ అయినవే కాబట్టి మనం అంటే గవర్నమెంట్ కూడా ప్రోయాక్టివ్గా ఈ exercise importance, then complex carbohydrate importance కానీ, లో గ్లైసమిక్ ఇండెక్స్ ఫుడ్స్ కానీ, ట్రాన్స్ ఫ్యాట్స్ బాగా తక్కువ ఉన్న ఫుడ్స్ని ఎంకరేజ్ చేయడం కానీ, వీటి మీద పబ్లిక్ హెల్త్ అవేర్నెస్ తీసుకురావాలి, డిస్కషన్స్ రావాలి. స్కూల్స్లోనే టీచర్స్ కానీ పేరెంట్స్ కానీ ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ ఉండేలాగా మనం అందుబాటులో ఉండాలి. అండ్ మనం ఏంటంటే we need to educate, ఈ అవేర్నెస్ తీసుకురావాలి పిల్లల నుంచే. ఎందుకంటే ఈ క్యాండీస్ తింటాం కానీ, then high calorie foods తింటాం కానీ, ఫ్రైడ్ ఫుడ్స్ తింటాం, వీటన్నిటిని మనం డిస్కరేజ్ చేయాలి. ఎందుకంటే ఇవాళ హెల్తీగా ఉన్న చిల్డ్రన్ రేపు ఒక హెల్తీ పౌరుడు అవుతాడు. అంటే సే 25, 30, 40 వచ్చినా కూడా వాళ్ళకి షుగర్, బీపీలో వచ్చే రిస్క్ మనం తగ్గించచ్చు.
అవును.
అండ్ అఫ్ కోర్స్ స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ ఇవన్నీ కనుక మీరు యాడ్ చేస్తే ఒక ఒబీస్ పర్సన్కి, then ఈ రిస్క్ ఇంకా మల్టిప్లై అవుతుంది, ఒక 20-30 రెట్లు ఎక్కువ అవుతుంది.
Okay.
So it is really important public health message and everyone should be aware. ఈ ఫ్యాక్ట్స్ని దృష్టిలో ఉంచుకొని ఒక రకమైన పబ్లిక్ హెల్త్ డిస్కషన్ అనేది గవర్నమెంట్ స్టార్ట్ చేయాలి.
Right, thank you very much doctor.